సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై దాడి యత్నాన్ని అమలాపురంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు గెడ్డం సంపదరావు ఖండించారు. బుధవారం బీఎస్పీ నేతలతో కలిసి ఆయన నిరసన వ్యక్తం చేశారు. దాడికి యత్నించిన న్యాయవాదిపై చర్యలు తీసుకోవాలని, జస్టిస్ గవాయ్పై దాడిని రాజ్యాంగంపై దాడిగా భావిస్తామన్నారు. ఈ సందర్భంగా బీఎస్పీ నాయకులతో కలిసి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ నాయకులు కోనాల ప్రకాష్, వడ్డీ వీరస్వామి, పెయ్యాల ప్రతాప్, పాలమురి మోహన్, వాకాపల్లి హరీష్, కోరాటి చంద్రరావు, కుత్తల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగంపై దాడిగా
పరిగణించాలి.
గవాయిపై జరిగిన దాడిని రాజ్యాంగంపై జరిగిన దాడిగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై జరిగిన దాడిని, గవాయ్ గారిపై జరిగిన దాడిని, సుప్రీంకోర్టు జడ్జిపై జరిగిన దాడిని వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహన్ కుమారి నాయకత్వం. సుప్రీంకోర్టు జడ్జిపై జరిగినటువంటి దాడిని, మనువాదులు సుప్రీంకోర్టు జడ్జిపై జరిగిన దాడిని, మనువాదులు సుప్రీంకోర్టు జడ్జిపై చేసిన దాడిని, దాడి చేసిన వారు ఎంతటి వారినైనా సరే, దాడి చేసిన వారు ఎంతటి వారినైనా సరే, దాడి చేసిన వారు ఎంతటి వారినైనా సరే, సుప్రీంకోర్టు జడ్జి గారిపై చేసిన దాడి చేసిన వారిని వెంటనే.
తథాగత గౌతమ్ బుద్ధ, బోధిసత్వ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ రామస్వామి నాయకర్, నారాయణ గురు, ఛత్రపతి షాహు మహారాజ్ మరియు కాన్షీరామ్ గారులకు నివాళులర్పించుకుంటూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ అమలాపురం నియోజకవర్గం పరిధిలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల పరిధిలో కూడా ఈరోజు ఏదైతే జస్టిస్ గవాయ్ గారి మీద చేసినటువంటి దాడి గురించి మరి ప్రెస్ నోట్లో మేము ఖండన ఇవ్వటం జరుగుతుంది బహుజన్ సమాజ్ పార్టీ ఆదేశాల మేరకు. ఆ విధంగా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ అమలాపురం నియోజకవర్గం నుంచి మరి అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు, ఇన్ఛార్జీల యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్కి నేను బహుజన్ సమాజ్ పార్టీ మాజీ అధ్యక్షుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఇప్పుడు ఏదైతే ఈ జస్టిస్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, ఈ దాడిని బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఖండిస్తుందని చెప్పేసి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఈ గవాయ్ గారిని ఏదైతే మహారాష్ట్రలో జన్మించినటువంటి గవాయ్ గారు ఆయన మహారాష్ట్ర వెళ్ళినా కూడా అక్కడ ప్రభుత్వ ఆఫీసర్లు ఎవరో కూడా అఫీషియల్గా ఎవరో ఆయన ప్రోటోకాల్ పాటించకపోవడం కూడా ఒక సంఘటన జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా బెంచ్ మీద ఉన్నప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ షూ దాడి జరిగిందో ఆ దాడి తప్పనిసరిగా రాజ్యాంగం మీద జరిగినట్టుగా ఈ దేశం భావిస్తుంది. మేము గుర్తుపెట్టుకుంటున్నాం. ఏదైతే మనువాదులు ఉన్నారో ఈ మనువాదులు ఈ భారతదేశానికి దొంగతనంగా ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పరిపాలిస్తున్నది కూడా ఈ మనువాదులు దొంగతనంగా పరిపాలిస్తున్నారు. ఈ దొంగతనం ఎన్నాళ్ళో సాగదని తప్పనిసరిగా అంబేద్కరీలు అనేవాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించే సమయంలో తప్పనిసరిగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో బతికేలాగా మరి అంబేద్కర్ విధానం రాజ్యాన్ని పరిపాలిస్తుంది. మరి తప్పనిసరిగా ఆ రోజు రావడానికి మేము ఈ యొక్క ఏదైతే రాకేష్ కిషోర్ లాంటి వాళ్ళందరూ కూడా మా సొంత అభిప్రాయం అయితే వాళ్ళు మాకు సహకరిస్తున్నారని, మా ప్రజలు ఈ దేశంలో అవేర్నెస్ తీసుకురావడానికి వాళ్ళు ఉపయోగపడుతున్నారని, ఏదైతే జస్టిస్ గవాయ్ లాంటి వాళ్ళ త్యాగాలన్నీ కూడా తప్పనిసరిగా ఈ భారతదేశానికి మంచి జరగడానికి ఉపయోగపడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే రాకేష్ కిషోర్ లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి వ్యవస్థను కోకటవేలుతో కూల్చేసే వరకు బహుజన్ సమాజ్ పార్టీ నిద్రపోకుండా నిరంతరము కష్టపడి ఈ యొక్క పార్టీని అధికారంలో తీసుకురావడానికి ప్రతి కార్యకర్త కృషి చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పేసి కార్యకర్తలందరికీ పిలుపునిస్తూ ఈ సందర్భంగా మరియు రాకేష్ కిషోర్ యొక్క ఏదైతే అవమానాన్ని మేము ఒక పాజిటివ్గా మేము తీసుకుంటున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదుల్ని మట్టి కరిపించడానికి బహుజన్ సమాజ్ పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.